రైల్వే ట్రాక్ మీద నుంచి.
ఏంటి?
మంగళగిరి బ్రిడ్జి కింద లెవెల్ క్రాసింగ్ రైల్వే ట్రాక్ మీద ఉన్నాను. కాసేపట్లో ఈ ట్రాక్ మీద అమరావతి ఎక్స్ప్రెస్ వస్తుంది. దానికంటే స్పీడ్గా నువ్వు ఇక్కడికి వస్తేనే నన్ను కాపాడుకోగలవు, లేకపోతే నేను ఆహా బాయ్.
రేయ్ పద.
చిక్కు బుక్కు చిక్కు బుక్కు రైలే.
అదిగోరా అక్కడ ఉంది.
చక్కనైన చిక్కనైన వాడే వాడింకా రాలేదే, వాడి చూపులో నీ పిచ్చే.
అరుణ, అరుణ, ఏ నీకేమైనా పిచ్చా? కమాన్ కమాన్ అరుణ.
లీవ్ మీ. ట్రైన్ కంటే ఫాస్ట్గా వచ్చావే. సర్లే పదా రెస్టారెంట్కి, అక్కడికెళ్ళి మాట్లాడుకుందాం.
ఎక్కడికి? ఎందుకు? నేను రాను.
అలాగా? హలో, మంగళగిరి రైల్వే స్టేషనా? యా, అమరావతి ఎక్స్ప్రెస్ ఇప్పుడే వెళ్ళింది కదా?
ఏయ్ అరుణ, Aruna, no Aruna, చెప్పేది విను, చెప్పేది విను అరుణ.
Yeah yeah, it's okay. Narayana రెండు గంటలకి వచ్చేస్తుందా?
నీకేం కావాలి?
ఏ ఇంకో ట్రైన్ వస్తుందట, నన్ను వెళ్ళని.
నేనేం చేయాలి చెప్పు, చెప్పు.
అమ్మా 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 నువ్వు ఆగమ్మా, ఒరే నీకు దండం పెడతారా బాబు, అది
చూడరా,
బాయ్.
చెప్పినట్టు చేయరా బాబు, లేదంటే మనం అరే ఆగమ్మా తల్లి, నేను చెప్తున్నాను కదా వాడు వస్తానంటున్నాడు.
అది కాదురా. రై అరుణ, అరుణ, ఓకే రెస్టారెంట్కి రావాలి అంతే కదా? Come on come on come on.
ఏం తింటున్నావు తల్లి?
అబ్బా తల్లి, సాధించావు, రెస్టారెంట్కి వచ్చాం. ఇప్పుడు విషయం చెప్పు.
నువ్వు త్వరగా వచ్చి రైలు రక్షించావు, లేకపోతే అది పడిపోయేది.
అబ్బా విషయం చెప్పరా.
అది కాదురా, ఒక పిల్లవే. నిన్న రాత్రి కల్లో నిన్ను రెస్టారెంట్కి రమ్మని చెప్పాను, నువ్వు రానన్నావు.
ఓ అమ్మాయి,
అది కరెక్టా రాంగ్ అని టెస్ట్ చేశాను. I won. The dream is wrong రా.
ఏమే, వివేక్ గ్లామరు చాలా నేటివిటీగా ఉంటుంది కదే.
అతని తల్లో వంకి చాలా స్టైల్గా ఉంటుంది. బేరర్ సీజర్.
సీజర్ ఎందుకురా?
కత్తిరించుకోవడానికి మేడం.
నాకు తెలీదా?
Thank you.
రేయ్ నా వంకి ఎదురా?
కొంకికి తగిలించడానికి వెళ్ళింది.
ఇదిగో. ఏంటి మీరే చెప్పారుగా వివేక్ వంకి బాగుందని, దాన్ని కట్ చేసిన వెంట్రుకలు కూల్ డ్రింక్లో కలుపుకొని తాగండి. ఇదిగో అందరికీ చెప్తున్నాను, అతని కాపీ రైట్స్, లవ్ రైట్స్, నవ్వు రైట్స్, టోటల్గా వరల్డ్ రైట్స్ నావే. ఎవరైనా కన్నెత్తి చూసారో మొత్తం కత్తిరిస్తానా.
ఎప్పటికైనా అర్థమైందా ఆ అమ్మాయి సిజర్ ఎందుకు అడిగిందో?
టైం అవుతుంది, అది ఇంకా రాలేదేమిటే?
ఒరే సుబ్బి, దాని సంగతి తెలిసి కూడా దానికి చెప్పకుండా ఈ పెళ్లి చూపులు ఏర్పాటేమిట్రా?
అబ్బా, రేపు వాళ్ళు అమెరికా వెళ్ళిపోతారు, నీకోసం కూర్చుంటారేమిటే?
అదొచ్చి ఈ పెళ్లి చూపుల ఏర్పాటు చూసిందంటే ఇవాళ వాళ్ళకో మనకో మూడింది.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఆల్రెడీ ఒక అబ్బాయిని ప్రేమించేశాను, మీ అబ్బాయిని పెళ్లి చేసుకోను.
అది దోసకాయ పచ్చడి చేయమంటే నేను ఉల్లిపాయ పచ్చడి చేశానని నా గుండు కొరిగించేసింది.
I'm sorry, bye bye.
ఒరే, నా మీద కోపంతో మీసం మెలేసావని నిద్దట్లో నీ మీసం కట్ చేసింది, గుర్తు తెచ్చుకో.
చాలే ఊరుకో.
వస్తామండి.
అయ్యా ఒక్క నిమిషం కూర్చోండి, వచ్చేస్తుంది.
అయ్యయ్యో, కూర్చోండి కూర్చోండి, వచ్చేస్తుంది.
వచ్చింది, చెప్పింది, వెళ్ళింది. ఆల్రెడీ మీ అమ్మాయి ఎవరినో ప్రేమించిందంటగా.
వేళకోళంగా ఉంది మమ్మల్ని చూస్తుంటే. ఇదే అమెరికాలో అయితే మూడు కోట్ల డాలర్లకి సూటేసి ఉండేవాడిని. గొప్ప సంబంధం.
అరుణ, ఏమిటా వేళకోళం?
వేళకోళం కాదే, నిజమే కదా చెప్పాను.
మరి వాళ్ళకి ఎందుకు అలా చెప్పావు?
ఆ డాడీ,
ఏమిటా నిజం?
నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను, అదే కదా చెప్పాను.
ఎవరా అబ్బాయి?
ఆహా, ఇలాంటి ఇంపార్టెంట్ మ్యాటర్స్ అన్నీ అకేషన్లో చెప్తే బావుంటుంది. రేపు అతని బర్త్డే, రేపు చెప్తాను. కాబోయే అల్లుడికి మీరు హ్యాపీ బర్త్డే చెప్పండి. కాబోయే భార్యగా నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ఆహా,
లలలా లలలా లలలా. ఇది గుప్తుల కాలం నాటిదా, శాతవాహన కాలం నాటిదా? ఆ నెత్తి మీద కుండుంది కాబట్టి గోలుకొండదే.
ఇది కొండపల్లిదిరా, చెక్క బొమ్మ.
అది అలా అర్థం చేసుకో.
అర్థం చేసుకున్నాను.
ఏంటి నువ్వు మిడ్ నైట్?
బా, చాలా టైర్డ్గా ఉందిరా, రెస్ట్ తీసుకో. ఆహా, మా నాన్న ఏదో పెళ్లి సంబంధం డిసైడ్ చేసి రేపు నిశ్చితార్థం అని చెప్పాడు. అందుకే చెప్పకుండా ఇక్కడికి వచ్చేశాను.
ఏయ్, ఇది హాస్టల్, అల్లరవుద్ది.
అల్లరైతేనే మన పెళ్ళవుద్ది.
ఆహా, మీ నాన్న పోలీస్ కంప్లైంట్ ఇస్తే జైల్లో ఏడేళ్ళు మా బతుకు బ్లాక్ కలర్ అయిపోద్ది.
ఒరేయ్, అసలు నీకు అది లేదురా బుద్ధి.
అమ్మే. ఓహో,
మిడ్ నైట్ వచ్చాను, అన్నం తినకుండా వచ్చాను, ఏదైనా బిర్యానీ తేవాలన్న బుద్ధి లేదు నీకు?
హలో, మీ మిడ్ నైట్ ఫ్యామిలీకి మిడ్ నైట్ బిర్యానీ తెచ్చే సర్వెంట్ లాగా కనపడుతున్నానా?
అసలు నీకు అదుందా Time sense?
అమ్మా? ఓ,
నీకు నేను చెప్పి ఎంతసేపు అయింది, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? వెళ్ళు, వెళ్ళితే వెళ్ళు.
ఆ వెళ్తాను లేవమ్మా.
ఆ లేట్ అయినా పర్లేదు, మెల్లగరా.
ఇక్కడ కర్మరా బాబు.
అర్థం చేసుకోడు మొద్దు.
అరుణ, ఇలా చూడు.
I'm very tired.
ఏ ఏంటిది ఇక్కడండి?
బాత్రూమ్ ఎక్కడా? ఏ Vivek, come on man.
బాత్రూమ్ అక్కడ ఉంది, అక్కడ ఉంది. Stop it, stop it Aruna. Aruna Aruna, no, this is too much, this is too much.
A Vivek, look here.
Aruna, bathroom, bathroom అక్కడ ఉంది, అక్కడికి వెళ్ళు.
కళ్ళు మూసుకుంటావేంటి? కమ్ ఆన్ man.
అరుణ వద్దు, వద్దు.
ఏ చూడు.
అబ్బా, వెళ్ళి స్నానం చేయి, బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేయి.
సరుకులన్నీ తీసుకురావాలి, గ్యాస్ స్టవ్ కొనాలి,
ఆ ఓ
నన్ను వీడని
పాలవాడొస్తాడా, బండి వచ్చిందా?
ఆ ఆ ఎలా
దయ్యము.
ఏంటో అన్నీ నేనే చూసుకోవాలి.
వదిలించుకోవడం?
ఈ రాత్రికి అదేం కుదరదు కానీ తెల్లారేదాకా నీ శీలాన్ని కాపాడుకో.
ఈ మనిషితో కాపురం ఎలాగో.
తెల్లారాక ఓ అద్భుతమైన ట్రిక్ ప్లే చేసి దాన్ని బయటికి పంపించేస్తా.
ఏ సోప్ ఎక్కడా?
ఆ తెస్తున్నా.
తెస్తున్నా,
ఆ పద.
తీసుకొస్తున్నావా?
నువ్వు ఉండు, నేను.